హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మనం సోమవారం పూజ అంటే ఆ పరమేశ్వరుడికి పూజ ఎలా చేయాలి, 16 సోమవారాల పూజ ఎలా చేయాలి, చేస్తే ఏమేమి ఫలితాలు మనకి కలుగుతాయో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ మొత్తం చూడండి, ఏ ఒక్కటి మిస్ చేయొద్దు. ప్లీజ్ స్కిప్ చేయొద్దు, లైక్ చేయండి. రండి చూద్దాం. ఇప్పుడు మనం 16 సోమవారాల వ్రతం ఎలా చేయాలో తెలుసుకుందాము. ఈ 16 సోమవారాల వ్రతం ఆచరిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది తప్పకుండా తెలుసుకుందాము, స్కిప్ చేయొద్దు. మనము ఈ వ్రతం ఆచరించడం వలన 100 మంది కన్యలకు కన్యాదానం చేసినంత ఫలితం దక్కుతుంది. 100 మంది పిల్లలకు కన్యాదానం చేస్తారు కదా మనకి వివాహం జరిగేటప్పుడు, ఆ ఫలితం అయితే తప్పకుండా జరుగుతుంది. అంతేకాకుండా గుర్రాలు, ఏనుగులు దానం చేసినంత ఫలితం తప్పకుండా దొరుకుతుంది. ఎటువంటి మనం పుణ్యకార్యాలు చేసినా కూడా ఆ ఫలితం కన్నా ఎక్కువగా ఈ 16 సోమవారాల వ్రతం ఆచరిస్తే తప్పనిసరిగా దొరుకుతుందన్నమాట, కలుగుతుంది మనకి. ప్రతి ఒక్క స్త్రీ ఆచరించాల్సినటువంటి, మన జీవితంలో ఒకసారైనా తప్పనిసరిగా ఆచరించాలి ఈ 16 సోమవారం వ్రతం. 1000 అశ్వమేధ యాగాలు జరిపితే ఎంత పుణ్యమైతే వస్తుందో అంతకన్నా ఎక్కువగా ఈ పుణ్యఫలం వస్తుందన్నమాట. 1000 అశ్వమేధ యాగాలు మనము ఆచరించలేము, చేయలేము, అది చాలా అసాధ్యం. కాబట్టి ఈ 16 సోమవార వ్రతం ఆచరిస్తే తప్పనిసరిగా మనకి అంతే పుణ్యఫలం దక్కుతుంది. అంతేకాకుండా ఇహపరమును అంటే ఇహం, ఈ భూమి మీద మనం బ్రతికున్నంతకాలం ఈశ్వరుడు ఐశ్వర్య ప్రదాత, ఆరోగ్య ప్రదాత. ఈ 16 సోమవార వ్రతం ఆచరిస్తే తప్పనిసరిగా మనకి ఈ ఇహంలో మనం జీవించినంత వరకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తారు, ఐశ్వర్యాన్ని ఇస్తారు ఆ పరమేశ్వరుడు. అంతేకాకుండా పరమందు శివైక్యం చెందినప్పుడు పరమందు కూడా మనకి ఆ పరమేశ్వరుని ఆశీస్సుల వల్ల స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. ఈ 16 సోమవార వ్రతాన్ని మనము ఆచరించాలనుకున్నప్పుడు ఆ టైము రాదనమాట. మనం అనుకున్నా కూడా శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని మనం ఎంత ప్రయత్నించినా ఆ శివయ్య అనుగ్రహం లేనిది మనం చేయలేము. సంకల్పం చేసుకొని నేను ఈ వ్రతం ప్రారంభించాలని ఆ శివయ్య దగ్గర మనం వేడుకొని ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. ఇక మనకి తప్పనిసరిగా ఇహపరమందు శివైక్యము చెందినప్పుడు మనకి భోగభాగ్యాలు కూడా అందిస్తాడనమాట.
ఈ మానవ జన్మ సుకృతం చేసుకునేదానికి తప్పనిసరిగా 16 శనివార వ్రతాన్ని ఆచరించాలి. ఏ విధంగా చేసుకోవాలంటే మనము ఏదైనా ఒక మంచి రోజు సోమవారం చూసుకొని ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని మంచి దుస్తులు, ఉతికినటువంటి దుస్తులు ధరించి ఈ 16 సోమవార వ్రతాన్ని ప్రారంభించాలి. పూజ ఏ విధంగా చేయాలో చూద్దాము. ఉదయం మనం పూజని ప్రారంభించే ముందు ఈ పూజకి అన్ని పువ్వులు, పండ్లు, పలహారములు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఉపవాసం అయితే తప్పనిసరిగా ఉండాలి. కానీ ఈ పూజ కొంతమంది సాయంకాలం ప్రదోషం సమయంలో చేసుకోవచ్చు అంటారు, లేదా ఉదయం అయినా చేసుకోవచ్చు అంటారు. కానీ శివయ్యకి ఇష్టమైనది ప్రదోష కాలంలో చేసేటువంటి దీపారాధన. ఉదయం నుంచి మనం సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ప్రదోషకాలంలో ఈ పూజని ప్రారంభం చేసుకోవచ్చు. ఇక ఏ నైవేద్యాన్ని సమర్పించాలో చూద్దాము. మనం సత్యనారాయణ స్వామి వారికి ఎలాగైతే నైవేద్యం తయారు చేస్తామో అంటే గోధుమ రవ్వతో చేయాలి. గోధుమ రవ్వ, బెల్లము, నెయ్యి, తేనె కలిపి మనం ప్రసాదంగా పెట్టచ్చు. లేదంటే దాన్ని పాయసంలాగా కూడా తయారు చేసి నైవేద్యంగా పెట్టచ్చు అనమాట. ఇది ప్రత్యేకమైనటువంటి ప్రసాదం, ఇది తప్పనిసరిగా చేయాలి. ఇక మనం ఈ చేసినటువంటి ప్రసాదాన్ని ఎలా చేయాలంటే 3 భాగాలుగా విభజించి మొదటి భాగం గోవు అంటే గోమాతకి తినిపించాలన్నమాట. ఇది తప్పనిసరిగా చేయాలి. రెండవ భాగం మనము ఎవరైతే పూజ చేస్తారో ఆ పూజ చేసిన వ్యక్తి తినాలి. మూడవ భాగాన్ని మన ఇంటికి ఒక ముత్తైదుని ఆహ్వానించి ఆ ముత్తైదుకు వాయనం తాంబూలంతో పాటు ఈ ప్రసాదాన్ని కూడా తప్పనిసరిగా ఇవ్వాలి. ఇది ఇంకా ముఖ్యంగా పాటించాల్సినటువంటి నియమము రెండవది. ఇక మూడో నియమం ఏంటో చూద్దాం. ఇప్పుడు మన పూజా విధానంలో పాటించవలసినటువంటి మూడో నియమం ఏంటంటే పుట్టమన్ను తీసుకొచ్చి మనం పార్థివలింగాన్ని తయారు చేసుకోవాలి. పార్థివలింగం అంటే ఏంటో తెలుసా? మనం మట్టితో చేసేటటువంటి లింగం అన్నమాట. పార్థివలింగాన్ని తయారు చేసుకొని అది శివస్వరూపంగా భావించి పూజ అర్చించాలన్నమాట. మనకి పుట్టమన్ను దొరకలేదు అనుకుంటే, లేదంటే మనకి దగ్గరలో విలేజ్లో అయితే పొలాలు ఉంటాయి, ఆ పొలాల్లోకి వెళ్ళైనా సరే ఆ మట్టిని తీసుకొచ్చి పార్థివలింగాన్ని తయారు చేసి శివస్వరూపంగా భావించి పూజలో ఆవాహన చేయాలి. ఇది కూడా దొరకలేదు మాకు సిటీలో దొరకదు అనుకుంటే పూజా స్టోర్లో మనకి అవైలబుల్గా పుట్టమన్ను అని దొరుకుతుంది. అదైనా తీసుకొచ్చి పూజలో మనం పార్థివ లింగాన్ని పెట్టుకోవచ్చు.
ఈ మూడవ నియమం తప్పకుండా పాటించవలసినటువంటి నియమం. ఈ పూజలో పాటించవలసినటువంటి ఇక నాలుగో నియమం ఏంటంటే, మనము సోమవారం పూజని ఆచరించాలి అనుకున్నప్పుడు ముందు రోజు బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటించాలి. ఆ తరువాత సోమవారం పూజని ప్రారంభించాలి ఈ వ్రతాన్ని. ఇక ఈ 16 వారాలు ఎటువంటి ఆటంకం లేకుండా స్త్రీలకు పూజని ఈ వ్రతాన్ని ఆచరించిన తరువాత 16 పార్థివ లింగాలని మనము 17వ వారము ఏం చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ 17 పార్థివ లింగాలని ఏం చేయాలో, ఎలా ఈ పూజని ఇంకా మంచిగా ఆచరించాలో మీకు రాబోయే ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. Thank you for watching my videos. Stay connected our channel. Bye అండి. మీ Nagamani Shankar signing off. Thank you. వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మన మీద మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. Thank you అండి. బాయ్.